రైలు వస్తుందంటే గేటు వేస్తారు. కానీ ఇక్కడ రైలు వస్తుందంటే మాత్రం విమానాన్నే ఆపేస్తారు. వినడానికి విచిత్రంగా ఉంది కదా? ఇది మనకు విచిత్రంగానే ఉండొచ్చు, కానీ ఇక్కడది మామూలే. ఈ ఎయిర్పోర్టులో రైలు వస్తుందంటే విమానాన్ని కాసేపు ఆపుతారు. రైలు వెళ్లిన తర్వాతే విమానం వెళుతుంది. ఈ ప్రత్యేకమైన ఎయిర్పోర్టు న్యూజిలాండ్ దేశంలోని గిస్బోర్న్ అనే పట్టణంలో ఉంది. దీని పేరు గిస్బోర్న్ ఎయిర్పోర్ట్. ఇక్కడి రన్వేను రెండు ముక్కలు చేస్తున్నట్లుగా మధ్య నుంచి ఓ రైల్వే ట్రాక్ ఉంటుంది. అంటే ఒకే చోట రైల్వే సేవలు, విమానయాన కార్యక్రమాలు రెండింటికి ఉపయోగిస్తున్నారు. పాల్మెరస్టన్ నార్త్ నుంచి గిస్బోర్న్ వరకు వెళ్లే రైల్వే లైన్ నేరుగా ఈ ఎయిర్పోర్టు పైనే వెళుతుంది. ఎయిర్పోర్టు సిబ్బందే ఇక్కడ సిగ్నలింగ్ వ్యవస్థను కంట్రోల్ చేస్తుంటారు. రోజు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఎయిర్పోర్ట్ పనిచేస్తుంది. ఒకవేళ విమానం టేకాఫ్ లేదా ల్యాండింగ్ కు సిద్ధంగా ఉంటే అధికారులు రైళ్లను కాసేపు నిలిపేస్తారు. వీలైనంత వరకు రైళ్లు, విమానాలు ఒకే సమయంలో రాకుండా ప్రత్యేక టైం టేబుల్ను అమలు చేస్తారు. ఇదే తరహాలో ఆస్ట్రేలియాలోని టాస్మానియాలో వైన్యార్డ్ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది. ఈ రన్వే మీదుగా రైల్వే ట్రాక్ ఉంది. కొన్ని సమస్యల కారణంగా రెండు వేల సంవత్సరంలోనే ఆ మార్గంలో రైల్వే సేవలు నిలిపేశారు. దీంతో ప్రపంచంలోనే రైలు వెళ్లే రన్వే కలిగిన ఏకైక ఎయిర్పోర్టుగా గిస్బోర్న్ నిలిచింది.